ఇల్లు తన కోసమే కట్టుకున్నానంటున్న దువ్వాడ శ్రీను, డబ్బులిచ్చినా తనకు వాటా ఉందంటున్న దువ్వాడ వాణి. ఈ రెండు వర్జన్స్ మనం వింటున్నాం. 2 కోట్లు ఇన్వెస్ట్ చేసిన తన సంగతి ఏంటంటున్న మాధురి, మీరంతా పక్కకు తప్పుకోండి, ముందు తన సంగతి తేల్చాలంటున్న ల్యాండ్ ఓనర్. టెక్కెలిలో దువ్వాడ శ్రీను ఇష్టపడి కట్టుకున్న ఇంటి చుట్టూ ఇప్పుడు 4 స్తంభాలాట నడుస్తోంది. ఈ వివాదంలో నలిగిపోతున్న దువ్వాడ శ్రీను 9 రోజులుగా ఇల్లు వదిలి బయట అడుగు పెడితే ఒట్టు. ఎమ్మెల్సీగా చివరికి నిన్న 15 ఆగస్టు వేడుకలు కూడా వెళ్లలేకపోయారు. అడుగు బయట పెడితే ఇంటిపై హక్కు పోయినట్టినంత టెన్షన్ అయితే ఆన్లో కనిపిస్తోంది. అమీతుమీ తేల్చుకునే వరకు ఇంటి బయటే ధర్నా ఆపేది లేదంటున్నారు వాణి.
ఒక్క దువ్వాడ ఎన్నో వివాదాలు, ఒక్క వ్యక్తి సమస్యల్లో ఎన్నో కోణాలు. అటు భార్యతో సఖ్యత లేదు, కూతుళ్లు చీదరించుకుంటున్నారు. ఇన్నాళ్లు తనతో ఉన్న మాధురి ఇప్పుడు లేదు. ఇంట్లో ఒంటరి జీవితం, ఇల్లే ప్రపంచమైపోయింది. ఈ ఇల్లే అన్ని వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. ఇది దువ్వాడ శ్రీనివాస్ ఇల్లే. ఈ ఇంట్లో ఉంటున్నది ఆయనే. ఇన్నాళ్లు మాధురి కూడా ఇక్కడే నివాసముంది. ఈ ఇల్లు, ఇంటితో పాటు అందులో ఉంటోన్న వ్యక్తులు అంతా వివాదాస్పదమే.
ఇంటికి కూడా ఈ సైట్కి కూడా నా డబ్బులతోనే ఇచ్చేశారండి. ఆయన సొంత డబ్బులు కాదండి. కాకపోతే ఆయన పేరునుంది కాబట్టి ఆయన హక్కుగా భావిస్తున్నాడే తప్ప మేము కోరుకుంది ఒకటే, మేము ఇంట్లో ఉంటాం, దాంట్లో ఏ అనుమానం కూడా లేదు. మా ఎంట్రీ ఈ ఇంటికి ఎంటర్ అవుతాం, మా పని మేము చేసుకుంటాం.
అసలు ఈ ఇల్లు ఖర్చు ఎంత, మీరిచ్చిందెంత అంటున్నారు దువ్వాడ శ్రీను. ఈ ఇల్లు ముమ్మాటికి తనదే అంటున్నారు. ఈ ఇల్లు లేకుంటే తాను లేనని చెప్తున్నారు.
నేను అన్నీ చేస్తాను ఎక్సెప్ట్ ఈ నివాసం ఏదైతే నా కోసం కట్టుకున్నానో ఇదొక్కటి తప్ప, ఇదొక్కటి తప్ప నా తదనంతరం ఎలాగా వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే ఇదొక్కటి కూడా నేను ఇవ్వలేను అంటున్నాను. ఆ 6 కోట్ల రూపాయలతో కట్టించినటువంటి ఇల్లుకే తాళం వేసి బయటికి పంపావు. ఇక్కడ నేను కట్టుకుని రీసెంట్గా కట్టినటువంటి ఈ గృహానికి ఇంకా పూర్తి కాలేదు, దీనికి తలుపులు విరగ్గొట్టి డోర్లు కోసం దీనికి తాళం వేస్తే నేను ఎక్కడికి పోవాలి? ఇంకా నా బ్రతుకు ఎవరు చూస్తారు? దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నాను. ఈ నివాసం కూడా కోల్పోతే నిజంగా నేను ఇంకా చావే నాకు శరణ్యం.
మీకెంత హక్కుందో తనకు అంతే హక్కు ఉందంటున్నారు మాధురి. ఆ ఇంటి నిర్మాణానికి తాను కూడా డబ్బిచ్చానంటున్నారు.
నాకు ప్రూఫ్ ఉంది కదా, నాకు ప్రూఫ్ ఉంది కాబట్టి నాకు హక్కు ఉంటుంది కదా. ఇప్పుడు నాకు అతను అమౌంట్ ఇవ్వాలని నాకు ఒక అగ్రిమెంట్ కాపీ రాసి ఇచ్చారు, నాకు ఒక కాపీ రాసి ఇచ్చారు, నా దగ్గర ఉంది. మరి నా దగ్గర ప్రూఫ్ ఉందంటే నాకు అది హక్కు ఉంటుంది కదండి. ఆ ఇల్లు మీద నాకు హక్కు ఉండదా? నేను పిల్లలు అక్కడ వెళ్ళి పై ఫ్లోర్లో ఒక ఇంట్లో ఉంటాము. నేను ఆ పిల్లలు పై ఫ్లోర్లో ఒక ఇంట్లో ఉంటాము. నేను ఉంటాను అక్కడ. శ్రీని గారికి ప్రాబ్లం ఉంటే వైఫ్తో చూసుకోమానండి, లేకపోతే శ్రీని గారు వెళ్తారంటే అక్కడికి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోమానంటే నేను అక్కడే ఉంటాను పిల్లలతో.
ఎవరండి మీరంతా? నా భూమి కొనుగోలు చేసి డబ్బులివ్వకుండా నాదంటే నాదని ఇంటి కోసం కొట్టుకుంటున్నారు. నా 60 లక్షలు ఇవ్వలేదనుకో ఇంటికి తాళం వేసేస్తానంటున్నారు టెక్కలికి చెందిన రిటైర్డ్ టీచర్.
ఆగస్టు 8, 23న 2023 ఆగస్టు 8వ తేదీన నేను రిజిస్ట్రేషన్ చేయడం అయింది. ముందు రోజే వచ్చి దువ్వాడ శ్రీనివాసరావు పేరును.
ఎవరి పేరున?
నేను, నా కుమారుడు, నా అనుకున్నట్టు మరో గుమస్తా, నా గుమస్తా ఉండి ముగ్గురు కలిపి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వాళ్ళకేవో ఇచ్చుకున్నారు, నా అబ్బాయి నాది మాత్రం అరువు ఉంచారు. సరే, మానవతా దృక్పథంతో ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇవ్వలే, ఇల్లు కట్టు నివసించాలని చెప్పేసి నేను ఇచ్చేసాను. కానీ ఇదంతా చూస్తుంటే నా సైట్ మీద వాళ్ళు పోరాటం చేయడం అనేది మంచిది కాదు.
తన డబ్బులు వాణి ఇస్తారో శ్రీనివాస్ ఇస్తారో తేల్చుకోవాలని, లేదంటే ఆ ఇంటికి తాళం వేసి స్వాధీనపరుచుకుంటారంటున్నారు పార్వతీశ్వరరావు.
ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటూ సమస్యని పరిష్కరించుకొని నా అమౌంట్ వాణి ఇస్తాదా, శ్రీని ఇస్తాడా? మరి వాణికి ఇల్లు కావాలంటే మొత్తం అమౌంట్ కన్స్ట్రక్షన్ అమౌంట్తో కలిపి నాకు ఇవ్వాలి కదా, శ్రీనికి ఇవ్వాలి కదా. లేదంటే నాది నాకు ఇచ్చేసి వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతే మంచిదే. కానీ ఇది ఈ తగాదా నా సామాజిక వర్గానితో పాటు మిగతా సామాజిక వర్గాలు కూడా చీకొట్టుకునే పరిస్థితి తెస్తున్నారు. అది మంచిది కాదు.